మా అత్తయ్య కొట్టినట్లు, ఈ అమ్మాయికి దెబ్బ తగిలినట్లు ఇంకా ఏవేవో అబద్ధాలు చెప్తుంది. ఎప్పుడైతే కొట్టింది అన్న మాట అనిందో ఈ అమ్మాయి, అప్పుడే సార్ వాళ్ళందరికీ అర్థమైపోయింది ఈ అమ్మాయి చెప్పేవన్నీ అబద్ధాలని. ఎందుకంటే ఆల్రెడీ వాళ్ళు ఎంక్వైరీ చేస్తున్నప్పుడు ఈ అమ్మాయి మీద ఒక్క చెయ్యి కూడా పడలేదు వాళ్ళకి తెలిసింది. అయితే ఇంటి మీద కానీ స్టేషన్ కి కానీ గొడవలకి తన నైబర్స్ ని తీసుకొచ్చేది. అప్పుడప్పుడు ఈ అమ్మాయికి మనీ వస్తున్నాయని తెలిసి వాళ్ళు కూడా షేర్స్ అడగడం స్టార్ట్ చేశారంట. అందుకని మాకు కాల్ చేసి వీళ్ళందరూ షేర్స్ అడుగుతున్నారు, సో ఎవరికీ తెలియకుండా నాకు డబ్బులు ఇచ్చేసేయండి మీరు, ఈ విషయం మన మధ్య ఉండాలి అని చెప్పింది. దానికి మేము ఒప్పుకోకపోయేసరికి మళ్ళీ బండ బూతులు తిట్టడం స్టార్ట్ చేసింది. స్టార్టింగ్ లో ఈ విషయం అంతా మా బ్రదర్ కి చెప్పింది అని చెప్పాను కదా, మా బ్రదర్ ఏమో ఇవన్నీ మా డాడీతో చెప్పు అని చెప్పి మా డాడీ నంబర్ ఇచ్చారంట అమ్మాయికి. ఎవరితో అయినా కొత్త వాళ్ళతో మాట్లాడేటప్పుడు స్టార్టింగ్ లో ఈ అమ్మాయి మంచిది, ఈ అమ్మాయి తప్పేం లేదు, అంతా వాడే చేశాడు అన్నట్లు మాట్లాడుతుంది. కానీ ఈ అమ్మాయి సైడ్ పాజిటివ్ గా లేరు, పాజిటివ్ గా మాట్లాడట్లేదు అని అర్థమైపోయాక ఈ అమ్మాయి క్యారెక్టర్ బయటకు తీసుకొస్తుంది. మా డాడీతో కూడా అలానే మాట్లాడిందంట. చాలా అంటే చాలా అసహ్యంగా మాట్లాడిందంట. పాపం మా డాడీ కూడా వీళ్ళలానే అనుకుందేమో, కానీ రివర్స్ లో ఆ అమ్మాయి లాంగ్వేజ్ లోనే బూతులు యూజ్ చేసేసరికి దెబ్బకి భయపడిపోయి అప్పటి నుంచి మా డాడీకి అసలు ఫోనే చేయదు ఆ అమ్మాయి.